ఫ్రూట్ ట్రైఫుల్కి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం చూసేద్దాం. దానిమ్మ గింజలు అరకప్పు, యాపిల్ ముక్కలు ఒక కప్పు, అరటిపండు ముక్కలు ఒక కప్పు, పంచదార రెండు టీ స్పూన్లు, పాలు అర లీటర్, కస్టర్డ్ పౌడర్ వంద గ్రాములు, గ్రేప్స్ అరకప్పు.
దీంట్లో కొంచెం పాలు పోసుకొని పాలు కాస్తాం,
మరగపెట్టుకోవాలి.
మరగబెట్టు.
ఓకే, రేషియో చెప్పలేదు మీరు.
ఎంత క్వాంటిటీ?
పాలు ఇంకా కస్టర్డ్ పౌడర్.
ఇప్పుడు హాఫ్ లీటర్ మిల్క్ ఉందనుకోండి, మామూలుగా ఒక పావు కిలో పౌడర్ అమ్ముతారు కదా, ఆ పౌడర్ తీసుకొచ్చి ఫస్ట్ వాటర్లో మిక్స్ చేసుకొని దాన్ని మిక్స్ చేసుకుని ఉంటే దాన్ని బట్టి అర్థమవుతుంది మనకి ఎంత కావాలన్నది అనమాట.
ఓకే
ఓకే, ఇప్పుడు పాలు మిక్స్ అవుతుంది, ఇది అవుతుంది కదా, ఇప్పుడు కాగుతాయి.
వేడి.
ఇప్పుడు మనం అది మిక్స్ చేసుకుందాం.
ఓకే,
వేసుకొని విస్క్తో కలుపుకుంటే తొందరగా ఇది అవుతుంది అనమాట. కొంచెం వాటర్ వేయని.
ఓకే.
ఓకే మేడం, మిల్క్ కొంచెం లైట్ కాగింది,
ఇప్పుడు
హ్మ్.
ఇది లైట్ షుగర్ వేసుకోవాలన్నమాట.
ఓకే.
ఓకే, సో ముందుగా షుగర్ కలుపుకోవాలా?
షుగర్ కలుపుకుంటే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనం తర్వాత కలిపినప్పుడు మనకి ప్రాబ్లం ఉండదు అనమాట,
ఓకే, అంటే దాని కన్సిస్టెన్సీ
కరుగుతుంది.
కరుగుతుంది, అది తెలిసిపోతుంది అనమాట.
ఇప్పుడే తెలిసిపో తెలిసిపోతుంది.
ఓకే, ఇందులో ఈ వాటర్ యాడ్ చేసుకుంటూ తిప్పుతుండాలి.
ఇప్పుడే కన్సిస్టెన్సీ మనకు రాగానే స్టాప్ చేయాలా?
ఓకే, కొంచెం అది వేడయ్యే కొంది ఏమవుతుందంటే మనకి తెలిసిపోతూ ఉంటుంది. కొంచెం అది కాగే కొంది ఏమవుతుందంటే థిక్నెస్ ఇప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇక చూడండి, ఇలా దగ్గరికి వచ్చేస్తుంది.
ఓకే, fruits వేస్తే కూడా ఒక్కోసారి కొంచెం లిక్విడ్ లాగా అవుతుంది కదండి కస్టర్డ్. fruits వేసిన తర్వాత కదా కొంచెం లూజ్గా
అంటే
దాంట్లో నుంచి వాటర్ వస్తుంది కదా, వాటర్ వేసి చేస్తుంది.
అవుతుంది.
కస్టర్డ్ రెడీ అయింది కాబట్టి మనం fruits ఇది చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇది ఆఫ్ చేయనా మరి?
ఆఫ్ చేసేయండి.
అది ఆఫ్ చేయండి.
Okay. Bananas, pomegranates, pineapples, apples.
pineapple అంటే మనకి మనకి సీజనల్ fruits ఏదైనా ఉంటే ఏది ఉంటే అది వేసుకోవచ్చు, అది వాడుకోవచ్చు.
ఓకే.
Okay,
అలానే ఏం లేదు, ఇదే వేసుకోవాలని రూల్ ఏం లేదు.
ఓకే.
బ్లాక్ గ్రేప్సా?
హ్మ్. స్లీవ్‌లెస్.
సీడ్లెస్ మనకి ఇట్లాంటి వాటిలో సీడ్స్ ఉంటే మనకి అంత ఇది అనిపించదు అనమాట.
సీడ్. అవును, రియల్లీ మనం కేర్ తీసుకోం కానీ సీడ్లెస్ యూస్ చేయాలన్నమాట.
పై పైనాపిల్ వేయకూడదు మళ్ళీ.
ఆ!
పైనాపిల్ ఏమవుతుందంటే కొంచెం లైట్గా చేదు వస్తుంది.
పుల్లగా చేదు కూడా వస్తుందా?
అవునా?
అది పులుపు వల్ల ఏమవుతుందంటే పులుపు ఈ స్వీట్ ఇది ఇది తినడం వల్ల ఇది వస్తుంది అనమాట,
ఓకే. టేస్ట్ డిఫరెంట్ వస్తుంది.
ఓ, సో మనము కస్టర్డ్స్కి పైనాపిల్ యూస్ చేయకూడదు.
టేస్ట్ డిఫరెంట్ వస్తుంది అనమాట. ఓకే, వీటిలో మనకి ఎంత క్వాంటిటీ కావాలో ఆ క్వాంటిటీ ప్రకారం వేసుకోవచ్చు.
అచ్చా, సో ముందుగా fruits వేసుకొని ఆ తర్వాత కస్టర్డ్ వేయాలి. ఇలా చేయాలన్నమాట సర్వింగ్.
హ్మ్. ఓకే.
మనం ముందుగానే అన్నీ.
వాళ్ళకి ఏంటంటే మనం తర్వాత మళ్ళీ దాన్ని డివైడ్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట.
యాహ్!
ఒకటేసారి వాళ్ళకి బోల్ బోల్ ఇచ్చేయచ్చు.
అవును, బాగుంది బాగుంది.
ఓకే. బావుంది ఐడియా.
దీన్ని ఇలా సెట్ చేసేసి లైట్గా ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్ ఏరియాలో కూడా ఒక ఒక హాఫ్ అన్ అవర్గా ఉంచేస్తే ఇలా సింక్ అయిపోతుంది.
కూల్ అయిపోతుంది.
అట్లా ఇట్లా
ఓకే.
ఓకే, మామూలుగా పక్కన అలా పెట్టాలి నానడానికి.
మామూలుగా కింది వరకు ఇట్లా సింక్ అయిపోతుంది.
ఓకే,
ఓకే, సింక్ అవుతుంది.
సో ఫ్రూట్
సింక్ అయిన తర్వాత మనం ఇలానే సర్వ్ చేయడానికి బాగుండదు కదా, చూడటానికి ప్లెయిన్గా ఉంటుంది కదా.
అవును,
అందుకే దీని మీద కూడా మనం సేమ్ మనం fruits వాడుకోవచ్చు. ఇప్పుడు ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇలాంటి fruits మనం ఏం చేయాలంటే కటింగ్ చేసుకోవచ్చు అనమాట.
గార్నిష్. ఓకే ఓకే అండి. సో దీన్ని మనం కాసేపు అలా fifteen minutes twenty minutes refrigerate అయినా చేసుకోవచ్చు, లేదా పక్కన అలా ఉంచేసినా కూడా నో ప్రాబ్లం. దాని ఫ్లేవర్స్ అంతా ఇంకా చాలా డెవలప్ అవుతుంది, స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం సర్వింగ్కి రెడీ చేసేయచ్చు.
మీ Abhiruchi.